அட வீளாகரமல மத்தியல, இந்த மத்தியல இருக்குன்னா, இந்த மத்தியல இருக்கு. இதோ திரிகு, இதோ திரிகு, இதோ திரிகு. ரோட்டைல ராவா. இந்த ஏரியாவுல. அப்பாவரக்கு. நம்ம வந்து, சன்னே விலங்கத்தள படுறே. అన్నా రండి ఓకే పది పీట్ల పైబడి కూడా పెంచడం జరిగింది అదే కాకుండా దుగ్గమ్మలైన కాడ దేశపురం సమ్మక్క దగ్గర నాయంచేరు కట్టె పైన ఎన్నో దిక్కులో కూడా చెట్లను కూడా నాటుకోవడం జరిగింది అయ్యప్ప టెంపుల్ నుంచి వెళ్ళి మరి మన బుధోడ చౌరస్త వరకు కొత్తపల్లి నుంచి వెళ్ళి ధర్మారం వరకు కొత్తపల్లి నుంచి వెళ్ళి పోయే రోడ్కు ఎన్నో ఏరియాలో కూడా ఆభా జమ్మకుంటులు కూడా పెద్ద ఎత్తున చెట్ల కార్యక్రమం పెట్టడం జరిగింది మన అందరం కూడా చెట్లను కాపాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది మరి కాలుష్యం ఎక్కువ ఉన్నది మరి అందుకొరకే మరి మనకు ఆవిపట్లు లాంటి మరి మంచి శ్వాస తీసుకునే ఈ చెట్లు మన శ్వాస వాయు ద్వారా ఇస్తాయి కాబట్టి మన అందరం కూడా చెట్లను పెంచాల్సిన బాధ్యత మనందరిపైనే ఉన్నది ఈరోజు జమ్మిగుంట మున్సిపల్ గతంలో నర్సరీ కూడా లేని పరిస్థితుల్లో మరి నాయంచ దగ్గర ఒక మూడు ఎకరాల భూమిలో పెద్ద ఎత్తున నర్సరీ పెట్టి ప్రతి ఇంటికి కూడా ఐదారు మొక్కలు ఇచ్చే విధంగా కూడా ఈరోజు జమ్ముకుంట మున్సిపల్ పరిధిలో మేము నర్సరీ ద్వారా మొక్కలు పెంపొందించేస్తూ ఉన్నాం అదే కాకుండా ముప్పై వాడల్లో దాదాపు ఇప్పటికే పన్నెండు వార్డ్లలో కూడా మరి వర్షాలు మంచిగా పడుతున్నాయి మోసంలో కాబట్టి ఈ టైంలో పెడితే చెట్లు మంచిగా అనుకుంటాయని ఆలోచనతో కూడా మనం ఈరోజు చెట్ల పంపిణీ కూడా కార్యక్రమం పెడతా ఉన్నాం దాదాపుగా ఎన్ని ఇళ్ళు ఉన్నా కూడా ఆ ఇళ్ళకి ఇచ్చే విధంగా అన్ని ఇళ్ళకి అందే విధంగా కూడా నర్సరీలో మేము మొక్కలు కూడా పెంచడం జరిగింది ఆ మొక్కలలో జామ కావచ్చు నిమ్మ కావచ్చు దానిమ్మ కావచ్చు గన్నీరు కావచ్చు ఎన్నో తిరుగుల చెట్లు ఒక పది రకాల చెట్లను కూడా పెంచడం జరుగుతుంది మనందరం కూడా కూడా ఈరోజు చూస్తూ ఉన్నాం మన ఇళ్లలో గతంలో నిమ్మకాయ చెట్టు జామకాయ మామిడికాయ మన ఇళ్ళల్లో ఉండేవి మరి అవన్నీ కూడా లేక ఈరోజు మనం చూస్తూ ఉన్నాం మరి ఈరోజు పండ్ల ధరలు ఎట్లా పెరుగుతున్నాయి సార్ మనకు మంచిగా ఎక్కడైనా ప్లేట్ కానుక పడిపోతే మన హాస్పిటల్ పోయినప్పుడు ఏం చేయమంటారు డాక్టర్ లాస్ట్కు మళ్ళీ కొప్పడిపండు నిమ్మకాయ ఇవే వాడే మరి ఈరోజు అవి దొరకకుండా మనం మరి వేలాది రూపాయలు వందలాది రూపాయలు కూడా కూడా కొనుగోలు చేస్తూ ఉన్నాం మరి ఆరోగ్యాలు కాపాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నాయి ఈ వర్షాకాలంలో మన అందరం కూడా ఇళ్ళల్లో కూడా శుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మనందరూ ఉండే చెత్త చెడ లేకుండా పాత టైర్లు కానీ వెళ్ళిపోయినా కూలర్లు చెడిపోయినవి కూడా ఇళ్ళల్లో ఉండి అక్కడ నీళ్ళల్లో మరి పురుగులు తయారై మరి రోగాలు పడకుండా మరి అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలి ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం మరి వ్యాధులు భయంకరమైన వ్యాధులు వచ్చే విధంగా ఉంటాయి కాబట్టి మన అందరూ ఆ వ్యాధులు రాకుండా ఉండాలంటే మా మహిళలు కూడా అందరూ కూడా ఇళ్ళ దగ్గర బాగా బ్రహ్మాండంగా కూడా నీళ్ళు తోచుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది మరి చిన్న కార్యక్రమంలో పాల్గొన్న మా పురోగల తర్వాత మహిళలకు మా అన్నలందరూ కూడా ప్రత్యేక అభినందన తెలియస్తారు